కడప జిల్లా బద్వేలులో గల రాఘవేంద్ర గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఉమ్మడి కడప జిల్లా కోఆర్డినేటర్ సుంకర శ్రీనివాసులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి, టీడీపీ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోసన్న ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జనసేన కోఆర్డినేటర్ సుంకర శ్రీనివాసులు మాట్లాడుతూ జనసేన వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ తనను తాను తగ్గించుకుంటూ ఎన్డీఏ కూటమి ఏర్పాటుకు ఎంతో కృషి చేశారని, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు వేరువేరు కాదని, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని కలిసి పనిచేసి విజయం సాధిస్తామని పేర్కొన్నారు.
దాన్ని తూచా తప్పకుండా కంకణబద్ధుడై ఎన్నో ఓర్పుతో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ కూడా త్యాగాలు చేస్తూ ఈ యొక్క ఎన్డీఏ కూటమికి బాధ్యుడైనాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ బాధ్యతని తుదికంటా తీసుకెళుతూ ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే విధంగా ఆయన రాష్ట్రంలో మొత్తం తిరుగుతూ ప్రజల్లో స్ఫూర్తిని నింపుతూ ప్రజల భవిష్యత్తు కోసం, ప్రజల బాగు కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఖచ్చితంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపడం ఖాయం అని తెలియజేస్తున్నాం. అలాగే బద్వేల్లో కూడా మా యువ నాయకత్వం అంతా కూడా చేరినటువంటి కొత్త నాయకులందరూ కూడా ఈ యొక్క బాధ్యతలు తీసుకొని బద్వేలులో జనసేన యొక్క శక్తిని చూపించాల్సినటువంటి అవసరం మీ భుజస్కంధాల మీద. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు, గత 10 ఏళ్లుగా పనిచేసిన సీనియర్ నాయకులు తుడిమెళ్ల మురళి, బస్సి రమేష్ సమన్వయకర్త, అలాగే నందకిషోర్, అలాగే ఈశ్వర్ రెడ్డి, అలాగే గంగిరెడ్డి, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో మంది 10 ఏళ్లుగా ఈ యొక్క పార్టీని భుజాలపైన తీసుకొస్తూ వస్తున్నారు. వీళ్ళని కూడా కలుపుకుంటూ వీళ్ళ యొక్క సీనియారిటీని కూడా మీరు గుర్తిస్తూ వాళ్ళ యొక్క నేతృత్వంలో మీ యొక్క నాయకత్వాన్ని కూడా మీరు ముందుకు తీసుకెళ్లి ప్రతి బూతును గెలవాలి. ఇందాక మేడం మన విజయమ్మ గారు చెప్పినట్టు, నితీష్ గారు చెప్పినట్టు ప్రతి బూతును గెలిస్తేనే మన యొక్క లక్ష్యం నెరవేరుతుంది. మన బూతులన్నింటినీ కూడా సంసిద్ధం చేస్తూ యుద్ధం చేయాలి. ఆ బూతులలో ఆ కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధానికి మనం సిద్ధంగా ఉందాం. అన్ని రకాలుగా విషయ పరిజ్ఞానాన్ని పెంచుకుందాం. ఈ యొక్క టక్కు టమారా గజకర్ణ గోకర్ణాలన్నీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. వాళ్ళు 5 ఏళ్లు ప్రభుత్వంలో ఉన్నారు.
మరియు ఈడ చూసుకుంటే ఎర్ర చందనానికి సిద్ధం. మనం దేనికైనా మనము ఈరోజు నాడు నేడు అని మాట్లాడుకుందామంటే, ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్లు కానీ ఎల్ఈడి బల్బులు కానీ ఇవన్నీ చేస్తే, ఈరోజు వీళ్ళు కబ్జాలు ఇవన్నీ చేస్తున్నారు. ఆనాడు ఏది ఇది జరగలే. పేదవాడికి ఎవరికి ఇబ్బంది లేదు. పేదవాడు కానీ ఎవరైనా కానీ ఎంఆర్ ఆఫీసు, రెవెన్యూ ఆఫీసు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్కి గౌరవంగా పోయేవాడు. ఈరోజు ఈ నాయకులు పర్సంటేజీలు లేకపోతే ఆన్లైన్లో మార్చేస్తారు. రైతులు ఆన్లైన్ సమస్యలతో పోతున్నారు. అందుకు ఇందాక అన్నను కోరుతున్నారు, బీజేపీగా మీరు హామీ ఇస్తా అంటున్నారు. అన్నా, మాకు మీరు సెంట్రల్ మినిస్టర్ ఎవరు తెచ్చుకుంటారు నాకు అనవసరం, నేను మాత్రం ఖచ్చితంగా.